ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం సాయంత్రం 5 గంటల నుండి 10 గంటల మధ్య ప్రాంతంలో మీరు ఈ పదార్థాన్ని తినండి. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. మీరు వింటున్న నిజమే. ఎలా చేస్తే మన కోరిక నెరవేరుతుంది అనేది మీకు తెలియచేస్తాను. శుక్రవారం సాయంత్రం 5 నుండి 10 గంటల మధ్యలో మీరు 3 యాలకుల్ని అమ్మవారికి సమర్పించాలి. లక్ష్మి ఆకర్షింపబడుతుంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు, గురువుగారు ఎన్నో రోజుల నుంచి పనులు చేస్తున్నామండి, పూర్తి కావడం లేదు. మీరు ఎవరైతే ఇలాంటి ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ పనులన్నీ పూర్తి కావాలంటే ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. అంటే ఎన్నో రోజుల నుండి మీరు పూర్తి అవ్వని పనులు కూడా పూర్తవుతాయి. అలాగే మీరు చేస్తున్న ప్రతి పని త్వరగా పూర్తవుతుంది. మీకు చాలామంది ఏంటంటే, డబ్బులు ఇచ్చాం గురువుగారు, డబ్బులు మాకు వెనక్కి రావడం లేదు, అంటే అప్పుగా ఇచ్చాము, అప్పు వెనక్కి ఇవ్వడం లేదు, ఇస్తామంటున్నారు కానీ ఇలా పోస్ట్ పోన్ అవుతూ వెళ్తుంది అని ఎవరైతే చెప్తున్నారో వారు కూడా ఈ చిన్న ఉపాయం చేయండి. మీరు డబ్బు అప్పుగా ఇచ్చారు, వారు మీకు డబ్బులు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. మీకు మొండి బాకీలు కూడా త్వరగా వసూలవుతాయి. మీకు రావాల్సిన ప్రతి రూపాయి మీకు తిరిగి వస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం ఉన్నప్పుడు చేయవద్దు. ఎటువంటి ఆహార నిబంధనలు లేవు. అలాగే మైలు పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరన్నా మరణించి ఉన్నా మీకు మైలు ఉంది అంటే పిల్లలు పుట్టారు, మీకు వారికి కొన్ని రోజులు మైలు ఉంటుంది. అలాగే ఎవరన్నా మరణించారు, వారికి మైలు ఉంటుంది. అంటే మరణించిన వారి విషయంకి వస్తే పెద్ద కర్మ ఏదైతే ఉంటుందో అది పూర్తి అవ్వకుండా ఉంటే చేయవద్దు, అది పూర్తి అయితే చేసుకోండి. అలాగే మైలు ఉంది అంటే ఎవరో మాకు పిల్లలు పుట్టారండి, మా చుట్టాల వాళ్ళకి మాకు మైలు ఉందండి, మేము చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. ఎవరికైతే కుటుంబంలో పిల్లలు ఉంటారో పుట్టారో వారు చేయవద్దు, అది మైలు పూర్తి అయ్యే వరకు చేయవద్దు. అలా కాకుండా చుట్టాలు ఎవరైనా సరే, మీ చుట్టాలకు పుట్టారు, మీకు మైలుగా మీరు భావిస్తున్నారు, వారు చేసుకోవచ్చు. ఎవరైతే ఇంట్లో సంతానం కలిగి ఉందో ఆ మైలు ఉన్నప్పుడు కొంతమందికి ఎవరైతే ఆ కుటుంబంలో ఉంటారో వారు చేయకుండా ఉంటే సరిపోతుంది. మిగతా చుట్టాలు ఎవరైనా చేసుకోవచ్చు ఈ ఉపాయానికి. ఇది చాలా తేలికైంది. ఈ ఉపాయాన్ని మీరు సాయంత్రం, మళ్ళీ చెప్తున్నాను, సాయంత్రం 5 గంటల నుండి 10 గంటల మధ్యలో చేయండి. ఆ ముందు కానీ ఆ వెనక కానీ చేయవద్దు.
ఈ ఉపాయానికి కావాల్సింది 6 యాలకులు, మన వంటగదిలో ఉండే యాలకులు. మీరు ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకుండా ఈ ఉపాయాన్ని చేయవద్దు. కుటుంబంలో నెలసరి ఉందండి గురువుగారు, మేము ఎవరైనా చేసుకోవచ్చా? ఉన్నవారు చేయకూడదు, కుటుంబ సభ్యులు ఎవరైనా చేసుకోవచ్చు, అది గుర్తుంచుకోండి. ఉన్నవారు చేయకూడదు. ఇది మీ పూజా మందిరంలో కానీ మీరు పూజ చేసే ప్రదేశంలో చేయాలి. నేను ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇంకే పదార్థాలు కావాలి మీకు నేను చూపిస్తాను, ఆ విధంగా చేయండి. అలాగే చిన్న మంత్రం ఉంది, అది కూడా చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఏదైనా సమస్యలు ఉన్నాయి గురువు గారు అడిగేవారు ఛానల్లో ఉన్న వీడియోస్లో కానీ ప్లేలిస్ట్లో కానీ వెళ్ళండి. వెళ్ళి మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. మీకు పదార్థం దొరకకపోయినా, సమయం వీలు కాకపోయినా మరొక సమయంలో ప్రయత్నించండి. కానీ ఆ తర్వాత ఇప్పుడు అవ్వలేదు రేపు చేసుకోవచ్చా అని అడిగేవారు కొంతమంది ఉంటారు, తెలివి గల వాళ్ళు. ఏ సమయంలో చెప్తానో ఆ సమయంలోనే ప్రయత్నించండి. మీరు ముందుగా ఉపాయానికి ఏదైతే కావాల్సిన పదార్థాలు అవి రెడీ చేసుకొని మీకు అందుబాటులో ఉండి చేయండి. ఎందుకంటే ఖర్చు అయ్యేది కాదు కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయవచ్చు. ఈ ఉపాయానికి లక్ష్మీ అమ్మవారి పటం ముందు లక్ష్మీనారాయణ కానీ, లక్ష్మీ గణపతి కానీ, అలాగే వెంకటేశ్వర స్వామి లక్ష్మీ ఉన్నా కానీ, అలాగే లక్ష్మీ నరసింహస్వామి ఉన్నా కానీ అమ్మవారు లక్ష్మీ అమ్మవారి పటం ముందు చేయాలి. మా ఇంట్లో లక్ష్మీ అమ్మవారి పటం లేదంటే చేయవద్దు. మీరు దీనికి ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ దీపానికి వెలిగించడానికి వాడుకోవచ్చు. దీపపు కుందుల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ దేనిలో అయినా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయానికి ఎర్రటి ఒత్తులు కావాలి వెలిగించడానికి. ఒకవేళ మీ దగ్గర ఎర్రటి ఒత్తులు లేకపోతే ఇలాంటి తెల్లటి ఒత్తులు తీసుకోండి. తీసుకొని కుంకుమని అద్ది ఒత్తులు తయారు చేసుకోండి. కుంకుమ అద్ది ముందుగా మీరు దీపారాధన చేయండి. అమ్మవారి ముందు పటం ముందు దీపారాధన చేయండి. అది కూడా నేను చేసి చూపిస్తాను. మీరు ముందుగా దీపారాధన చేయాలి, తర్వాత ఈ ప్రయోగాన్ని చేయాలి. మీరు సాంబ్రాణి పూలతో వెలిగించండి. ఇలా దీపం వెలిగించుకోండి. కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ. దీపం వెలిగించిన తర్వాత అమ్మవారి ముందు ఒక ప్లేట్ పెట్టాం కదా, చూపిస్తుందా మీకు నేను. ఇలా ప్లేట్ పెట్టుకోండి, ఏ ప్లేట్ని పర్వాలేదు. దానిలో 3 యాలకులు వేయండి. 3, మనకి ఇంకా 3 మిగిలాయి. ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. మీరు ఇది నేను ఏదైతే చెప్పానో ఆ విధంగా చేయండి. తర్వాత ఏం చేయాలంటే మీరు మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకోండి.
మీరు అమ్మవారి ముందు యాలకులు పెట్టిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పండి. దీపం వెలిగించాము, యాలకులు పెట్టాం, కోరికలు ఒకసారి మొత్తం అంటే మీ మనసులో ఏదైతే ఉన్న డబ్బులు పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మిగతా విషయాలు కానీ అన్నీ చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత కోరికలు చెప్పుకున్న తర్వాత మీకు రావాల్సిన అప్పులు, మీరు అప్పు ఇచ్చారు, అప్పుగా ఇచ్చిన డబ్బులు త్వరగా తిరిగి రావాలని కోరుకోండి. తర్వాత ఇప్పుడు ఈ యాలకులు ఉన్నాయి కదా, ఇవి చేతిలో మీరు ఇక్కడ ఆడవారికి మగవారికి డిఫరెంట్గా చేయాలి. ఆడవారైతే మీ 3 యాలకుల్ని మీరు ఎడమ చేతిలో తీసుకోవాలి. ఆడవారు ఎడమ చేతిలో తీసుకోవాలి. ఇది కుడి చెయ్యి అని పట్టుకునేది, ఇది ఎడమ చెయ్యి. ఆడవారు ఎడమ చేతిలో పట్టుకోవాలి, మగవారు ఇలా కుడి చేతిలో పట్టుకోవాలి. నేను కొంచెం దీపం ముందుకు పెడతాను, ఆ వేడి తగులుతుంది. ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఆడవారు ఎడమ చెయ్య, మగవారు కుడి చెయ్య. ఇప్పుడు మనం ఒక చిన్న మంత్రాన్ని మనసులో తలుచుకోవాలి. ఇలా పట్టుకొని ఈ చిన్న మంత్రం కూడా ఏంటంటే గురుపదేశం అవసరం లేదు, మీరు మనసులో తలుచుకుంటే చాలు. ఈ మంత్రాన్ని మీరు ఒక 2 నిమిషాలు, తక్కువలో తక్కువ 2 నిమిషాలు, తర్వాత 5 నిమిషాల వరకు తలుచుకోవచ్చు. శ్రీం, నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. శ్రీం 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 అలా మనసులో తలుచుకోండి. ఈ తలుచుకున్న తర్వాత మీ చేతిలో ఉన్న యాలకుల్ని ఎవరైతే చేశారో వారు తినాలి. ఆడవారైనా మగవారైనా ఎవరైతే ఈ ప్రయోగం చేశారో వారు ఈ 3 యాలకుల్ని వారు కళ్ళకద్దుకొని నోట్లో వేసుకోవాలి. ఇది ఏది చేతిలో ఉన్నవి, ఇది అయిపోయింది. ఇప్పుడు అమ్మవారి ముందు ఉన్నాయి. మా అమ్మవారి ముందు మనం 3 యాలకులు పెట్టాం. ఇది రెండవ రోజు, అంటే మీరు శుక్రవారం రాత్రి చేశారు. మీరు రెండవ రోజు మీరు ఉదయం లేచిన తర్వాత మీ స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఈ 3 యాలకుల్ని అమ్మవారి ముందు పెట్టిన యాలకుల్ని తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మట్టి, అంటే చెట్టు మొదల్లో మట్టి తీసి పెట్టేయండి. అంటే కుండీలు ఉన్నాయనుకోండి మీ ఇంట్లో పూల కుండీలు, దాంట్లో పెట్టండి. తులసి మొక్క మొదల్లో మాత్రం పెట్టమాకండి. అంటే మీరు నిత్యం పూజ చేసే తులసి మొక్క కుండీ ఉందనుకోండి, దాంట్లో పెట్టకుండా మీరు వేరే కుండీలో పెట్టుకోండి, మట్టి తీసి దాంట్లో పెట్టండి. ఈ ఉపాయాన్ని మరి ఎన్ని రోజులు చేయాలి, ఇది ఒక అనుమానం ఉంటుంది. మీరు ఈ ఉపాయాన్ని ప్రతి శుక్రవారం చేయండి. ప్రతి శుక్రవారం, మిగతా రోజుల్లో మేము అన్ని ఉపాయాలు చేయలేమనేవారు ప్రతి శుక్రవారం కనుక ఈ ఉపాయం చేయటం వల్ల మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే మీ ప్రతి పని పూర్తవుతుంది. మీకు ఇందులో విశేషం ఏంటంటే లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. మీకు రావాల్సిన ప్రతి రూపాయి కూడా మీకు తిరిగి వస్తుంది. ఒక్కసారి చేసినా రాలేదండి, మేము ఎన్నిసార్లు చేస్తున్నా రావడం లేదండి అంటే జనాల మీద, మన మనసులో జనాల మీద ఏడుపు ఉందో చూసి చెక్ చేసుకోండి. అంటే మన చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మాకు పక్కింటి వాళ్ళతో ఇదండి, ఎదురింటి వాళ్ళతో ఇదండి. ఉపాయం చేస్తూ కూడా ఒకవేళ వాళ్ళని ఎవరన్నా పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు పాడైపోవాలి అని కోరుకోమాకండి. అర్థమైందా? మీరు ఏది చేసినా మీకు ప్రకృతి నుంచి సహాయం కావాలని కోరుకోండి. ఈ ఉపాయం కూడా మీకు అలాగే మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని మీరు చెప్పుకోవడం వల్ల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ ఉపాయం మీకు మధ్యలో ప్రతి శుక్రవారం చేయమని చెప్పాం, కరెక్టే. మధ్యలో గ్యాప్ వచ్చినా ఇబ్బంది లేదా? ఇబ్బంది ఏమి లేదు. ఇది శుక్రవారం శుక్రవారం చేయవలసిన ఉపాయం. అది కూడా శుక్రవారం సాయంత్రం 5 గంటల నుండి 10 గంటల మధ్యలో ఇలా 3 యాలకులు అమ్మవారికి సమర్పించాలి. అలాగే తర్వాత మీరు సమర్పించిన యాలకులు కూడా ఏదైతే చెప్పానో ఆ విధంగానే చేయాలి. మీకు లక్ష్మీ ఆకర్షింపబడుతుంది, ప్రతి కోరిక నెరవేరుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు రిక్వెస్ట్ పంపించిన వారందరికీ కూడా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. దానిలో కూడా మీకు ఎవరికైతే వీడియోలు రావడం లేదో, నోటిఫికేషన్ రావడం లేదో, నేను ప్రతి వీడియో దాంట్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.